మరనాత. దేవనామమున మీ అందరికీ కృపా సమాధానం కలుగునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనము వీక్షిద్దాము. లైవ్లో ఉన్న వారందరికీ నా ప్రత్యేకమైన శుభాలు. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా ఈ సోషల్ మీడియాలో దేవదేవుడు తన కృపచేత అనేకులను రక్షించునుగాక. ఇప్పుడు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 21వ వచనం. First Samuel chapter 25 verse 21. అంతకు మునుపు దావీదు నాబాలుకు కలిగిన దాని అంతటిలో ఏదియో పోకుండా ఈ అరణ్యములో అతని ఆస్తి అంతయు నేను వ్యర్థముగా కాయుచు వచ్చితిని, ఉపకారమునకు నాకు అపకారము చేసి ఉన్నాడే అని అనుకుని. చాలండి. మనందరికీ తెలుసు, దావీదు గారి జీవితము కష్టకాలంలో ఉంది. సొంత మామగారే మరి దావీదుని, అల్లుడైన దావీదుని చంపాలని యత్నిస్తున్నాడు. ఫిలిష్తీయుడైన గొల్యాతును చంపిన తరువాత ఆ ఇజ్రాయేలీలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ఒక పాట పాడారంట. మామగారు 1000 మందిని చంపితే అల్లుడైన దావీదు 10,000 మందిని చంపాడని. ఆ మాట సౌలు గారికి నచ్చల. నేను 1000 మంది ఏంటి, నా అల్లుడు 10,000 మంది ఏంటి, వస్తే వస్తే పైరు నాకే రావాలి అని విషపు చూపు కలిగిన వాడై అల్లుడిని చంపాలని ప్రయత్నించాడు. చాలాసార్లు దావీదు తరమబడ్డాడు. అయినప్పటికీ దావీదును చంపడానికి యత్నిస్తుండగా దావీదు తప్పించుకొని తన దగ్గర ఉన్న స్నేహితులుగా పిలువబడుతున్న ఒక 300 మందితో తాను ఆ ప్రాంతంలో ఈ ప్రాంతంలో తలదాచుకుంటూ వెళ్తున్నాడు. అలా ఒకానొక సమయం ముందు కర్మేలు పర్వతం వచ్చాడు. అక్కడ ఒక సంపన్నుడు కుటుంబం ఉంది, నాబాలు అబిగయేలు అని. వారికి మంచి ఆస్తి ఉంది. ఆ రోజుల్లో ఆస్తి గొర్రెల మేకల మందలే గనక అక్కడ ఆల్రెడీ పని వాళ్ళు ఉన్నారు. కానీ ఆ కర్మేలు పర్వతం మీద వీరు కూడా నివాసం ఏర్పాటు చేసుకుని ఆ గొర్రెల మేకల మందలు కూడా కాస్తూ వాళ్ళతో పాటు జీవనం కొనసాగిస్తున్నారు. అయితే ఇజ్రాయేల్కి ఒక అలవాటు ఏంటి అంటే, వారి ఆస్తి అంతా గొర్రెల మేకల మందలే కాబట్టి వాటిని బొచ్చు కత్తిరించే కాలం, అంటే దాని బొచ్చు అమ్మి ధనాన్ని సంపాదిస్తారు కనుక ఊలు, నూలు, ఊలు అంటారు కదా, వాటిని అమ్ముదామని చెప్పి వాటి యొక్క పని నిమిత్తమై నాబాలు ప్రాంతానికి తీసుకుని వెళ్ళి నిమిత్తము పండగ ఏర్పాటు చేస్తాడు. ఇదిగో డబ్బు రాబోతుంది, ఇంకేంటి పార్టీకి. అయితే ఆ పార్టీకి దావీదు తన పనివారిని పంపించి, ఏదైనా మాకు కూడా మీ సంతోషంలో పాలిభాగస్తులు చేయండి అని అంటే నాబాలుకి గర్వం ఎక్కువ. యెహోవా ఎవడు అన్నట్లుగా దావీదు ఎవడు అనే మాట ప్రస్తావిస్తాడు. దావీదు కోపం వచ్చింది. ఇదేంటి ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలుగా సంవత్సరాలుగా మీతోనే ఉన్నా, ఏదో రిక్వెస్ట్గా అడిగాము మేము, ఏదో కాసాం కాబట్టి ఇస్తే ఒక గొర్రెనో రెండు గొర్రెలు ఇస్తే మేము కూడా మీతో పాటు కలిసి తింటాం కదా. కాబట్టి నాబాలు యొక్క గర్వాన్ని చూసిన దావీదుకి పనివాడు చెప్పిన సమాచారాన్ని పట్టుకొని ఉగ్రుడై మాట అంటాడు. అనవసరంగా నాబాలు నేను అతని ఆస్తిని ఏది హాని కలగకుండా నేను కాపాడాను, కాబట్టి దేన్నైతే కాపాడానో దాన్ని నాశనం చేయాలి అనుకుంటూ దావీదు ఉర్రెలు ఊగుతూ ఉంటాడు. మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు చూడండి, వ్యర్థమైన వాటిని దాచిపెట్టుకొని కాపలా కాసి ఖర్చు పెట్టి అనవసరం అనుకున్న తర్వాత ఎంత బాధపడతాం. అదేదో ముందే మనకు తెలుసుంటే బాగుంటుంది కదా. ఏమండి, ఇంత భక్తి చేసి మనం చేసే భక్తి వ్యర్థము అంటే బాధేగా. ఎక్కడికో ఒక కిలోమీటర్ నడిచావు, వెళ్ళిన తర్వాత షాపులు మూసేశారు, ఉంటుంది అనుకున్నావు, కానీ ఆ రోజు ఏదో బంద్ వచ్చిందనో ఏదో వచ్చి ఆ షాపులు మూయబడ్డాయి. అప్పుడు ఎంత బాధపడతాం, తెలుసుంటే ఇంత దూరం నడిచి వచ్చేవాళ్ళం కాదే. దావీదు కూడా ఇప్పుడు అదే బాధ ఉన్నాడు. ఏమిటంటే అనవసరముగా వ్యర్థముగా నాబాలు యొక్క ఆస్తికి నేను కాపలాగా ఉన్నాను, తెలుసుంటే బాగుండు. కాబట్టి మనకి ఏమేమి వ్యర్థమవుతున్నాయో ఖచ్చితంగా తెలియాలి. దేని నిమిత్తం మనం మంచిదో దాని అందే దేవుణ్ణి అడగగలిగితే, అందుకని అయ్యగారు అన్నారు కదా, మంచినే కోరుడి మంచినే ఆశించుడి. వ్యర్థమైన వాడు మనకెందుకు? అయ్యో తెలిసాక అయ్యో అని బాధపడేదానికంటే తెలియక ముందే జాగ్రత్త పడుతూ వాటినే కోరుకుంటూ వాటినే పొందుకుంటూ రూపాయి ఖర్చు అయినా దానివల్ల ఆశీర్వాదము లాభము అనేది ఉంటుంది. కాబట్టి మన జీవితంలో కూడా ఏవేవి అవసరమో, అందుకని భక్తుడు దేవా ఇవి చెయ్యము అనే టాపిక్ మీద మరి దేవుని యొక్క సందేశాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాను. అంతా అయిపోయాక వ్యర్థము అనే దానికంటే దేవా నాకు ఇవి చెయ్యి అంటూ ప్రియమైన దేవుని బిడ్డలారా కొన్ని మాటలు ఉన్నాయి, వాటిని మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటి మనం చూస్తున్న వారమైతే హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోనట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడము. మనము మొట్టమొదటిగా పడిపోకుండా జాగ్రత్త పడాలి. దేవా, నాకు పడిపోకుండా సహాయం చేయి. నిజమే కదా, కొన్నిసార్లు అవిధేయత వలన మనం ఏమైపోతున్నామంటే పడిపోతున్నామంటే, ఎందులో పడిపోతున్నాము? ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించేవాడు కూడా అక్కడ అంటున్నాడు చూడండి. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోనట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడు. విశ్రాంతి యొక్క విషయములో అనేకులు పడిపోతున్నారంట. అందుకని మీకు ఆ పదాన్ని గుర్తుపెట్టుకున్నట్లు పడిపోకుండా. ఏ విషయంలో పడిపోతున్నాం? కొన్నిసార్లు మన పాపంలో పడిపోతున్నాం, శాపాల్లో పడిపోతున్నాం, వ్యాధుల్లో పడిపోతున్నాం, ఊబిలో పడిపోతున్నాం, గుంటల్లో పడిపోతున్నాం. ఈరోజు దేవుడిని ఒకటి అడగాలి, ప్రభా నేను పడిపోకూడదు, అది ఎందులోనైనా సరే నేను పడిపోకుండా. ఈరోజు మొట్టమొదటిగా నేను పడిపోకుండా నన్ను కాపాడు అనే విషయం గురించి ప్రతివారు జాగ్రత్త పడాలి. ఇక రెండోది చూసిన వారమైతే రెండో దినవృత్తాంతం అంటే క్లుప్తమైన సందేశం మీకు అందించాలని నేను ఆశపడుతున్నాను. కాబట్టి రెండో దినవృత్తాంతముల గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనాన్ని కనుక మనం చదువుకుంటే అక్కడ మరొక మాట రాయబడుతుంది. ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా విస్తార సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. కాబట్టి గమనించండి, ఇక్కడ మనం చూసిన వారమైతే ఆసా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ఆ ప్రార్థనలో ఉన్నది అంటే, అయ్యా నా ఎదుట ఒక సైన్యం ఉంది, గెరారు వారు, ఆ యొక్క సైన్యము దగ్గర నేను ఓడిపోకుండా, మారేషు వారు విస్తారమైన సైన్యము నేసుకొని ఈ యొక్క ఆశ మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఈ భక్తుడు అంటున్నాడు కదా, అయ్యా ఆ మహాసైన్యము దగ్గర మేము ఓడిపోకుండానట్లు మాకు విజయాన్ని ఇవ్వండి. దేవుడు మనం ఏమి చేయమని అడగాలి తెలుసా? పడిపోకుండా ఉండు మా ప్రభువా మమ్మల్ని ఉంచండి. రెండవది ఓడిపోకుండా మమ్మల్ని ఉంచండి. మూడో చూడండి, ఆది కాండము 47వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండము 47వ అధ్యాయము 19వ వచనం. నీ కనుల ఎదుట మా పొలములు మేమును నశింపనేలా, ఆహారమిచ్చు మనము మమ్మును మా పొలము కొనుము, మా పొలములో మేము ఫరోకి దాసులు మగుదుము, మేము చావక బ్రతుకున్నట్లు పొలములు పాడైపోకున్నట్లు మాకు విత్తనములు ఇయ్యమని అడిగిరి. ఇక్కడ పాడైపోతున్న ఈ స్థలాలు మనందరికీ తెలుసు. యోసేపు యొక్క కాలములో ఫరో కలగంటాడు. 7 సంవత్సరాలు విస్తారమైన పంట పండిద్ది. కొట్లు కట్టించాడు, ధాన్యాన్ని కొన్నాడు, దాన్ని కూర్చాడు. 7 సంవత్సరాలు భయంకరమైన కరువు వస్తుంది. ఆ కరువు వలన విత్తనములు వేసిన పంట రాని పరిస్థితి, చేయలేని పరిస్థితి, లాభప్రాప్తి రాని పరిస్థితి. మొదట తమ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఇచ్చి ధాన్యాన్ని కొనుక్కున్నారు. తర్వాత గొర్రెల మేకల మందలు ఇచ్చారు. ఇక వారికి దిక్కు తోచట్ల. యోసేపు దగ్గరికి వచ్చి అడుగుతాడు, అయ్యా ఏం చేస్తే మీరు మాకు ధాన్యం ఇస్తారు? యోసేపు అంటాడు, మీ పొలాలు గట్రా ఉన్నాయి కదా, అవి పాడైపోకుండానట్లు మరి ఫరో గారికి ఇవ్వండి, మీకు కంత ధాన్యం కావాలంత ఇస్తాము, మళ్ళీ మీరే వ్యవసాయం చేద్దురు కూలివారుగా అని అంటే వాళ్ళు అంటారు కదా, అవునయ్యా మా పొలములు పాడవకుండా ఉండునట్లు అని. అనవసరంగా మా దగ్గర ఉన్న పాడైపోతాయి, మీ చేతికి ఇస్తాం, దాన్ని మీరు సంపాదించుకొని కొనుక్కొని మాకు ధాన్యం ఇవ్వండి, మాకు లాభంగా ఉంటుంది, పొలాలు కూడా పాడవు. కాబట్టి మూడవది పాడవకుండునట్లుగా అనే మాట చూస్తున్నాం. నాలుగవది మనం చూస్తున్న వారు అయితే యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనాన్ని కనుక మనం చదవగలిగితే, యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనము, నేను వాటి మీద కాపరులను నియమించెదను, ఇక మీదట అవి భయపడకుండును బెదిరిపోకుండును వాటిలో ఒకటైనను తప్పిపోకుండును మీరు నా గొర్రెలను మేపుదురు. ఇక్కడ చూడండి, 3 మాటలు ఉన్నాయి. భయపడకుండా, బెదిరిపోకుండా, తప్పిపోకుండా. కాబట్టి 3 మాటలు మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. ఒకటి పడిపోకుండా, 2 ఓడిపోకుండా, 3 పాడవకుండా, ఇక్కడ నాలుగవది బెదిరిపోకుండా, భయపడకుండా, మరొక మాట తప్పిపోకుండా. 6 విషయాలు మనకు కనబడుతున్నాయి. ఇంకా మనం చూస్తున్న వారు మీతో 2 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము, 2 సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూస్తే, సిరియా కుమారుడైన అబీషై రాజును ఆదుకొని ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపాను. దావీదు జనులను దీన్ని చూచి, ఇజ్రాయేలుకు దీపము నీవు ఆరిపోకుండా, అయ్యా నువ్వు మాకు దీపం, నీవు ఆరిపోకుండా మాకు ఉండాలి. ఒకటి పడిపోకుండా, ఓడిపోకుండా, పాడైపోకుండా, బెదిరిపోకుండా, భయపడకుండా, తప్పిపోకుండా, ఇప్పుడు ఆరిపోకుండా.
ఇంకా మనం చూసిన వారమైతే యోబు గ్రంథం 9వ అధ్యాయము 34వ వచనం. యోబు గ్రంథము 9వ అధ్యాయము 34వ వచనం. ఆయన తన దండమును నా మీద తీసివేయవలెను, నేను భ్రమిసిపోకుండా ఆయన తన భయంకర మహత్వమును నాకు కనపరచకుండవలెను. భ్రమసిపోకుండా, భ్రమలోనికి వెళ్లకుండా. ఈరోజు చాలామంది భ్రమలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. అందుకని మాకు భ్రమ అనేది కలగజేయకుండా నీవు మాకు సహాయం చేయండి అంటున్నాడు. ఆదికాండం 19వ అధ్యాయం 15వ వచనములో మనం చూసిన వారమైతే, మరొక అనుభవాన్ని మనం చూసిన వారమైతే, ఆదికాండము 19వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదివితే అక్కడ అంటాడు, తెల్లవారప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరు దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యని ఇక్కడి నుండి, నీ ఇద్దరు కుమార్తె ఇక్కడిని తీసుకుని రమ్మని చెప్పి. నశించిపోకుండా, నాశనం అవ్వకుండా ఉండాలి మీరు. ఇక చిట్ట చివరిది లూకా సువార్త 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము 32వ వచనము. నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను మీ కొరకు వేడుకుంటున్నాను. 10 విషయాలు మనం నేర్చుకున్నాం. మొట్టమొదటిది, దేవా నాకు ఏమి కావాలని దేవుణ్ణి అడగాలో తెలుసా? అనవసరము ప్రార్థన చేసిన తర్వాత అయ్యో అనవసరంగా చేశాను అని అనిపించుకోకుండా 10 విషయాలు మనం చూస్తున్నాం. అనకుండా అనే మాటగా చివరిని మనం చూస్తాం. ఒకటి, పడిపోకుండా. రెండవది, ఓడిపోకుండా. మూడవది, పాడవకుండా. ఐదవది, భయపడకుండా, లేదా ఐదవది బెదిరిపోకుండా. ఆరవది తప్పిపోకుండా. ఏడవది ఆరిపోకుండా. ఏడవది భ్రమసిపోకుండా. తొమ్మిదవది నశించిపోకుండా. 10వది తప్పించిపోకోకుండా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఇది వ్యర్థము, ఇది అనవసరము, వీటి కొరకు నేను ప్రయాసపడ్డాను అనే చింత నీకు రాకుండా మనమందరం కలిసి ఈ 10 అనుభవాలు గుండా ఈ సంవత్సరపు లేదా ఈ నెల సంవత్సరంలోని మొదటి జనవరి నెల ముగింపు వచ్చేసాం గనక తండ్రి మాకు కృపను గ్రహించి వ్యర్థము, అనవసరమే, ఈ నెలంతా ఖర్చు అయిపోయింది అనే మాట రాకుండా మనమందరం కలిసి ఈ 10 ఆశీర్వాదాలు మా జీవితంలో నెరవేర్చి ప్రభు అని ప్రార్థన చేద్దాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. దావీదు ప్రార్థన చేస్తా అంటున్నాడు, అయ్యో అనవసరంగా నేను కాపలా కాశాను, వ్యర్థమైపోయింది అని. ఈ లోకంలో చాలా వ్యర్థాలు ఉన్నాయి, కానీ మమ్మల్ని ఆశీర్వాదంగా నిలబెట్టే ఈ 10 అనుభవాలు గుండా మమ్మల్ని నడిపించి బలపరిచి ఆశీర్వదించి మహిమ పొందమని. అందుకే భూలోకానికి దిగి వచ్చి మా కొరకు నాయనా మేమందరం పాతాళమునకు పోకుండా మమ్మల్ని కాచి కాపాడుచునని బైబిల్ గ్రంథాన్ని మాకు ఇచ్చిన దేవానికి స్తోత్రాలు. ఈ జనవరి నెల మొదటి నాయన నెల ముగింపులోనికి వచ్చి ఉండగా మమ్మలను మా కుటుంబాలను దీవించి, మాకు వ్యర్థమైపోయింది ఈ నెల అనిపించుకోకుండా మీరే సహాయం చేసి మీ నామ మహిమ ఘనతార్థం మీ పరిచర్యను దీవించమని, విన్నవారిని చెప్పిన నన్ను దీవించమని యేసునామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత.